హాయ్ హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? వీడియో స్టార్టింగ్లోనే నోరు ఊరిపోయే కర్రీ ఒకటైతే కనబడుతుంది కదండి. అదేం కర్రీ, ఎలా చేయాలనేది చూసేద్దాం. ఇప్పటి రోజుల్లో అందరూ చేస్తున్న విధంగా కాదు కానండి, అప్పుడు అమ్మమ్మల వాళ్ళు చేసిన విధంగా అయితే చేస్తాను.
ఇచ్చేయండి.
పచ్చి రొయ్యలు చూసారు కదండి, టైగర్ రొయ్యలు ఎంత పెద్దవి ఉన్నాయో, చాలా బాగున్నాయండి.
చూడండి. అవైతే
అయితే ఒకటికి పది సార్లు అయితే కడిగేసి పసుపు కూడా వేసి క్లీన్ చేసి పక్కన పెట్టానండి. మరొకసారి కొంచెం వేడి నీళ్ళతో కడుగుదామని అయితే కళాయిలో నీళ్ళు వేసి వేడెక్కించాను.
వేడి నీళ్ళు అయితే రొయ్యల్లో వేసేసానండి. అదే కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసి రొయ్యలన్నీ నీరు పోయేంత వరకు ఉడికించుకుందాము. ఇలా ఉడికించుకోవడం వల్ల రొయ్యల్లో స్మెల్ పోతుందండి, చాలా బాగుంటాయి రొయ్యలు. ఇందులో కొద్దిగా పసుపు అలాగే లైట్గా సాల్ట్ కూడా వేసేసి ఉడికిస్తే అండి నీరు వచ్చేస్తుంది బాగానే. నీరు అంతా ఇంకిపోయేంత వరకు మనం ఉడికించుకుందాం. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దండి. అలాగే ఒక లైక్ కూడా ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుందండి. నీరంతా బయటకు వచ్చేస్తుందండి. ఇది మూత పెట్టి అయితే ఉడికించుకుందాం, నీరంతా ఇంకిపోతుంది. చూడండి, నీరంతా దగ్గర పడిపోయింది కదా. ఇది అయిపోయి ఇదైతే మనం పక్కన పెట్టేసుకుందాం. ఇలా నేను చేస్తున్న విధంగా చూసి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. గోంగూర రొయ్యలు చాలా రుచిగా అయితే ఉంటుందండి. రొయ్యలు అయితే పక్కన పెట్టేస్తానండి. వేరే కళాయి అయితే స్టవ్ మీద పెట్టుకుందామండి. ఇప్పుడు పోపు అయితే వేయించేసుకుందాం. కూరకు సరిపడా ఆయిల్ అయితే వేసుకుందామండి. ఇందులోనే ఈ కర్రీకి ఆయిల్ కూడా ఎక్కువే పడుతుందండి. అలాగే ఉప్పు కారాలు కూడా ఎక్కువగానే పడతాయి, ఎందుకంటే గోంగూర వేస్తున్నాం కదా, పులుపుకి ఎక్కువ పడతాయి. ముందుగా అయితే వెల్లుల్లిపాయలు వేసుకున్నానండి. కొంచెం బాగా చెదకొట్టి వెల్లుల్లిపాయలు మంచి స్మెల్ వస్తున్నాయి కదా. ఇప్పుడైతే కొద్దిగా జీలకర్ర వేసుకుందామండి. ఒక స్పూన్ అయితే వేసానండి. అలాగే అర టీ స్పూన్ ఆవాలు వేసాను. రెండు మూడు ఎండుమిర్చిలు అయితే వేసుకోవాలండి. అలాగే కొద్దిగా కరివేపాకు. ఇవన్నీ మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించేసుకుందామండి ఆయిల్లో. తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుందామండి. రెండు ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నాను నేను. ఈ పోపులతో పాటు ఉల్లిపాయలు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకుందామండి. ఇక్కడ పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసానండి.
ఇవన్నీ
బాగా వేగిన తర్వాత ఒక్క టమాటా అయితే వేసానండి నేను. అంటే గోంగూర పులుపు కదా అని టమాటా వేయరండి కొంతమంది, కానీ వేస్తే టేస్ట్ బాగుంటుంది. అండి ఇది వేగడానికి అయితే కొద్దిగా ఉప్పు వేసాను. బాగా వేగుతున్నాయి కదా. టమాటా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలండి బాగానే, ఎందుకంటే బాగా అందులో కలిసిపోవాలి కదా. బాగా కలుపుకొని మగ్గించుకున్నట్లయితే వేసేసుకోవాలండి.
అలాగే
కొద్దిగా పసుపు కూడా వేసానండి. ఇలా పసుపు వేయడం వల్ల రొయ్యల స్మెల్ కూడా రాదండి, అసలు చాలా బాగుంటుంది. ఇది బాగా వేగుతుండగా మనం కారం అయితే వేసుకుందాం రుచికి సరిపడా. ఇవైతే బాగా వేగాయండి. ఇప్పుడైతే ఉడికించి పక్కన పెట్టుకున్న రొయ్యలు అయితే వేసేసుకుందాం. అమ్మమ్మలు నాన్నమ్మలు ఇలా సింపుల్గానే వండేసేవారంటండి, కానీ ఆ చేతి వంట మాత్రం అమోఘంలాగా ఉండేదని చెప్తారండి. ఏది ఏమైనా అప్పుడు మనుషులు వేరండి, అప్పుడు వంటలు వేరు, అప్పుడు తిళ్ళు వేరండి. నిజం చెప్పాలంటే మనం తినే కారాన్ని బట్టి కారం అయితే వేసుకోవాలండి.
ఇక్కడ గోంగూర ఉడకబెట్టడం అయితే నేను చూపించలేదండి, ముందుగానే ఉడికించేసి పక్కన పెట్టుకున్నాను నేను. గోంగూర అయితే వేసేస్తున్నానండి. ఇదైతే బాగా కలుపుకోవాలండి, రొయ్యలకి మన పోపుకి మొత్తంగా పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం కూడా బాగానే పడుతుందండి దీనికి, ఎందుకంటే గోంగూర వేస్తున్నాం కదా, పులుపు వల్ల కొంచెం ఎక్కువగా పడతాయి. మళ్ళీ సరి చూసుకుని అయితే వేసుకుందామండి. ఈ గోంగూర బాగా రొయ్యలకు పట్టేలాగా అయితే కలిపేసుకుని చూడండి, కూర అయితే ఆయిల్లో ఉడుకుతుంది కదా, ఇలా ఉడకాలన్నమాట, టేస్ట్ అప్పుడే బాగుంటుంది. గోంగూర గిన్నె కడిగేసి అయితే వాటర్ వేసానండి. ఇంకో కొంచెం వాటర్ పడుతుంది. ఇది బాగా మనం మిక్స్ చేసుకోవాలి ఇందులోని. ఇలా బాగా అంతా కలిసేటట్టుగా అయితే బాగా కలుపుకోవాలండి కొంచెం, ఎందుకంటే గోంగూర ముద్దలా ఉంటుంది కదా, కలిసిపోవాలి. మరికొన్ని వాటర్ అయితే వేసానండి. ఈ రకంగా అయితే కలుపుకోవాలి మనం. ఇప్పుడే కొంచెం టేస్ట్ చేసిన తర్వాత కారం పడితే వేస్తున్నానండి. ఇప్పుడే చూసుకోవాలి, కారం కానీ ఉప్పు కానీ తక్కువ అయితే వేసుకొని మూత పెట్టేస్తే సరిపోతుందండి.
మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే మన గోంగూర రొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోతుందండి.
చాలా సింపుల్గా అయితే వండాను కదండి. ఎలా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ అయితే చేయండి. చూడండి, కర్రీ అయితే చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదా, చూస్తే తినేయాలనిపిస్తుంది. ఆయిల్ అంతా ఇలా సపరేట్ అవ్వాలండి, అంతవరకు అయితే మనం ఉడికించుకోవాలి. సరిపోతుందండి, దించేస్తాను ఇప్పుడు. గోంగూరలో పులుపు, ఉప్పు, కారం అన్నీ రొయ్యలకు పట్టి చాలా టేస్ట్గా అయితే ఉంటాయండి. ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే షేర్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you అండి, thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు బాయ్ అండి.